Hi everyone, welcome to my channel. ఈరోజు నేను మటన్ కీమా ఫ్రై చేసి చూపించబోతున్నానండి మీ అందరికీ. ఎలా ఫ్రై చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్ రెండు ఆనియన్స్ అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్ వేసి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులోనే బాగా ఫ్రై చేసుకుంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. నాలుగు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క వేసి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వన్ ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకు ఇప్పుడు నా దగ్గర లేదు కనుక ఇప్పుడు నేను వేయడం లేదు. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసేటప్పుడే కరివేపాకు వేయాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మటన్ కీమా వేసుకోవాలి. మటన్ కీమా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. చూసాంగా, ఒకసారి కలుపుకున్నాం కదా. ఇందులో వన్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం వీటిని. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని టమాటా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో one spoon garam masala powder, one and half spoon mutton masala ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల కారం, ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలి ఈ మసాలాలన్నీ. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. నేను ముందు ఆనియన్ కట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్నాక కొంచెం సాల్ట్ అన్నది యాడ్ చేస్తాను ఇప్పుడు ఇందులో నేను. మీరు కూడా మీ రుచికి తగ్గట్టుగా మీరు ఎంత తింటారో మీ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ అన్నది యాడ్ చేసుకోండి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మటన్ కీమా కర్రీ అన్నది రెడీ అయిపోతుంది ఫ్రెండ్. చూసారుగా మటన్ కీమా కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. ఈ ఫ్రై మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్గా రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చపాతీలోకి పరోటాలో కూడా ఈ కూర చాలా బాగుంటుందండి ఫ్రై అన్నది. మీరు కూడా ఒకసారి నేను చేసే పద్ధతిలో చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కీమా కర్రీ మాత్రం. ఒకసారి కొత్తిమీర వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకున్నాం కదా, కర్రీ అన్నది ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం కర్రీ మొత్తం. చూసారుగా ఫ్రెండ్స్, మటన్ కీమా ఫ్రై ఎంత బాగా రెడీ అయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీలో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye friends.